ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణము అధ్యాయం 8 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 83 వాక్యాక కర్మానుయోగము. అంటే ప్రతిష్ట దొంగలింపబడిన వాని యొక్కయు బాహ్యాభ్యంతరాలకు సాక్షుల యొక్కయు సమక్షమున అభిషిక్తుని అతని దేశము, జాతి, గోత్రము, నామము, వృత్తి, ఆస్తి, సహాయకులు, నివాసముల గురించి ప్రశ్నించవలెను. వీటిని ఇతరులు చెప్పిన వాటితో సరిపోల్చి చూడవలెను. తర్వాత అతడు ముందు రోజున ఎచ్చటెచ్చట ఉండినది, రాత్రి యందు పట్టుపడక వరకు ఎచ్చట ఉండినది తెలుసుకొనవలెను. అతడు నిర్దోషి అని సాక్షుల సాక్ష్యము వలన స్థిరపడని ఎడల అతన్ని వదిలివేయవలెను. స్థిరపడని పక్షమున కర్మను ప్రయోగించవలెను. శంకితుని వద్ద ఉపకరణముల ఉన్నప్పుడు తప్ప తక్కిన సందర్భముల్లో ప్రశ్నలు వేయుటకు అవకాశం లేని కారణమున 3 రాత్రులు గడిచిన తర్వాత అతన్ని పట్టుకొనరాదు. దొంగ కాని వానిని దొంగ అని చెప్పిన వానికి, దొంగను దాచిన వానికి చోర దండమును విధించవలెను. వైరము వలన గాని ద్వేషము వలన గాని చోరుడను అభియోగము తేబడినప్పుడు అతన్ని వదిలివేయవలెను. నిర్దోషి అని రుజువైన తర్వాత ఒకరిని నిర్బంధంలో ఉంచుకునే వానికి పూర్వ సాహస దండం. ఒకరిని గురించి చోరుడను అనుమానము కలిగినప్పుడు ఉపకరణము సలహాదారులకు, సహాయములకు, వస్తువులకు, వైయాకృత్యలకు హాజరు పెట్టవలెను. అతని ప్రవేశము, వస్తువులను తెలుసుకొనుట, వాటి పంపకము, వీటికి సంబంధించిన అతని పనులను సమన్వయం పరపవలెను. ఇంటి కారణము వలన నేరము చేసినట్లు చెరపడినప్పుడు అతడు ప్రలాపించినను చోరుడు కానట్లు భావించి వదిలివేయవలెను. ఏలయనగా చోరుడు కాని వానిని కూడా దారిలో నడుచు చోరులతో దైవవశమును కలిసిపోయినప్పుడు వేషమందును, శస్త్రములందును, వస్తువులందును, సాదృశ్యమందును కారణమును దొంగల నివాసములకు సమీపముగా అతనిని పట్టుకొనడం జరుగును. అని మాండవ్యుడు చోరుడు కాకపోయినను కర్మక్లేశ భయము వలన నేను చోరుడును అని పలుకుటయే దీనికి దృష్టాంతము. కావున ఎవని విషయములలో సాక్ష్యము సంపూర్ణముగా లభించునో అట్టివారినే శిక్షించవలెను. అల్పమగు అపరాధమున చేసినవాడు బాలుడు, వృద్ధుడు, వ్యాధితుడు, మత్తుడు, ఉన్మత్తుడు, ఆకలి దప్పి ప్రయాణము వలన అలసిపోయిన వాడు, అతిగా భోజనం చేసినవాడు, భోజనం జీర్ణించనివాడు, దుర్బలుడు ఇట్టివారి విషయంలో కర్మయోగము చేయరాదు. తుల్యశీలులు, వేశ్యలు, చలివేంద్రులు, నౌకర్లు, సలహాదారులు, బస ఇచ్చువారు, భోజనం పెట్టువారు వీరి ద్వారా అట్టివారి చర్యలను శోధించవలెను. ఈ విధముగా గాని నిక్షేపాహారము ప్రకరణమందు చెప్పబడిన విధానముగా గాని వారి రహస్యములను తెలుసుకొనవలెను. అపరాధము చేసినట్లు గట్టి అనుమానము ఉన్నప్పుడే కర్మయోగము చేయవలెను. కానీ ఎట్టి సందర్భములో కూడా గర్భిణిని స్త్రీని ప్రసరించి 4 రోజులు కానట్టి స్త్రీని కర్మయోగము ద్వారా హింసించరాదు. స్త్రీల విషయంలో అర్ధకర్మనే ప్రయోగించవలెను. లేదా వాక్యానుయోగమును ప్రశ్నలు వేసి వారిని పరీక్షించవలెను. బ్రాహ్మణుని విషయంలో అతడి వేద విధుడైన పక్షమున గూఢచారుల ద్వారా పరీక్ష జరగవలెను. తాపసులు విషయమున కూడా ఇట్లే చేయవలెను. దీనికి అన్యథారా ప్రవర్తించి కర్మయోగం చేసిన వానికి, చేయించిన వానికి ద్వారా మరణం సంభవించిన వానికి ఉత్తమ సాహస దండము. సాధారణమైన నాలుగు రకముల కర్మ: కర్రతో 6 దెబ్బలు, కొరడాతో 8 దెబ్బలు, 2 పర్యాయముల మీద నుండి కిందికి వేలాడ కట్టుట, నీటి గొట్టము. అతి దుర్మార్గుల విషయములతో బెత్తెముతో 9 దెబ్బలు, 12 కొరడా దెబ్బలు, 2 తొడల చక్రబుధములు, నక్తమాలకారులతో 20 దెబ్బలు, 32 చెంపదెబ్బలు, 2 వృక్షక బంధములు, 2 తల క్రిందుకు వేలాడ కట్టుట, చేతులతో సూదులు గుచ్చుట.